సింహాల నోళ్లను మోయించారు. దానియేలు సింహాల గుహలోకి వెళ్ళి సింహాల నోళ్ళు మోయించాడా లేదండి? వాటి నోళ్లు మోయించడం కోసం సింహం మీద ఫైటింగ్ చేశాడా? రండి సింహం చూసుకుందా కబడ్దార్ అని చెప్పేసి పోరాటం చేశాడు. పోరాటం చేసి ఉంటే ఒంటి నిండా గాయాలయ్యి మొత్తం మాంసం మొత్తం అయిపోయి సింహాల కడుపులోకి ఆహారంగా అయిపోయేవాడు. వాటితో ఫైటింగ్ చేయలా, మోకరించి రెండు చేతులు పైకెత్తి, ప్రభువా సింహాల గుహలో నేను ఉన్నాను, నాతో నువ్వు ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు అనుమతిస్తేనేమో అవి వచ్చి నన్ను తింటాయి, నా ఆత్మ నీ దగ్గరికి వెళ్ళిపోద్ది, హ్యాపీ. అసలు ఈ భూమి మీద ఈ రానా ఈ అగసాట్లు పడే కంటే కూడా హ్యాపీగా నీ దగ్గరకు వస్తా ప్రభువా, తొందరగా పంపించయ్యా వాటిని, తొందరగా నన్ను తినేస్తే నా ఆత్మ నీ దగ్గరకు వచ్చింది ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ ఇంకా నా ద్వారా ఏదైనా పరిచర్య చేయాలని నీకు ఏదో పర్లేదు, దానియేలు అనేవాడు కాస్త భూమి మీద ఉంటే ఇంకా 10 మందిని దేవునిలో నడిపిస్తాడని అనుకుంటే ఇటు కొద్దిగా ఇటు నోళ్ళు కొద్దిగా కట్టేసి నన్ను కొద్దిగా బయటికి తీసుకురా ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడండి? ఏం చేశాడు? ఇలాంటి వాళ్ళరా బాబు నాకు కావాల్సింది, సింహాన్ని చూసి పారిపోయి పిరికి పందం నాకు వద్దు, ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఆ మాట పడకరించుకుంటూ పడకరించుకుంటూ సనుక్కుంటూ కొనుక్కుంటూ ఎలాంటి వాళ్ళు నాకు వద్దు, నీలాంటి వాళ్ళు ఒకళ్ళు చాలురా బాబు అని చెప్పేసి సింహాలారా జాగ్రత్త ఖబర్దార్ అని చెప్పేసి వాటి నోళ్లు మూయించి దానియేలు బయటికి తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు దానియేలు ప్రవచన గ్రంథం రాశాడు. హల్లెలూయా. భవిష్యత్తులో జరగబోయే అనేకమైన ప్రవచనాలు, అనేకమైన రాజ్యాల గురించి దానియేలు రాశాడండి. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం నుంచి 6వ అధ్యాయం వరకు ఒక ఎత్తు అయితే, 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు మరొక ఎత్తు. అంతా పరలోక దర్శనాలే, పరలోక మహిమలే, రాబోయే రాజ్యాలు, రాబోయే ఉగ్రతలు, రాబోయే ప్రళయాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రచించాడండి దానియేలు పాత నిబంధనలో. ఈరోజు నీ కష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి అంటే, ప్రాణాపాయ పరిస్థితి వచ్చిందంటే నువ్వు కూడా రెండే మాటలు ప్రార్థన చేయి. ప్రభువా నీకు ఇష్టమైతేనేమో కొంత బెటరు పర్లేదు, ఈ బిడ్డను కొంతకాలం ఉంచితే బాగుంటుంది అనుకుంటేనేమో వీళ్ళ నోట్లో నుంచి అంత తప్పించు, లేదు ఇంకెంతవరకు చాలు ఇంకా రా అంటేనేమో వీళ్ళ నోటికి అప్పగించు ప్రభు అని చెప్పి ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అర్థమైందండి? రైట్, ఇంక ముందుకు వెళ్దాం, టైం లేదు. తర్వాత ఏం చేశారండి? సింహాల నోళ్ళు మూశారు, అగ్ని బలమును చల్లార్చిరి. దేవుని స్తోత్రం కలుగును గాక. అగ్ని ఏడంతలై మండుచుండినను అగ్ని జ్వాలలు కాల్చలేవులే, నీ ప్రజల దేహాలను అగ్ని ఏడంతలై మండుచుండినను అగ్ని జ్వాలలు కాల్చలేవులే, నీ ప్రియుల దేహాలను, హల్లెలూయా, అగ్ని వంటి మహాశ్రమలు కాల్చలేకపోయిన షద్రకు మేషాకు అబేద్నెగో వలనండి. ఏమండి, వాళ్ళు దేవుని కోసము నిష్ట కలిగి నియమం కలిగి మేము బ్రతికితే దేవుని కోసం బ్రతుకుతాం, దేవుని లాగానే బ్రతుకుతాం, లేకుంటే సావడానికి నేను సిద్ధమే అని చెప్పేసి వాళ్ళు ఒక తీర్మానం చేసుకుంటే రాజు కోపగించి నా మాట ధిక్కరిస్తారా, నేను చెప్పిన తప్పుడు పనులు చేయకుండా ఉంటారా అని చెప్పి మీకు దేవుడు కావాలా నేను కావాలా అని చెప్పేసి వాదించి వారిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడవేస్తే ఆ అగ్నిగుండంలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా ప్రార్థన? ప్రభువా, నీ చిత్తం, ఒకవేళ ఈ అగ్నిలో కాలిపోవడం నీ చిత్తం అయితే సంపూర్ణంగా మేము కాలిపోయి మా ఆత్మ నీ దగ్గర చేరితే అబ్బా ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలు, ఆ పరమానంద దేశంలో నేను వస్తా ప్రభువా. అసలు నీ సింహాసనం ఆ రాజ్యాల గురించి నేను ఎంత ఆనందపడతానో, తొందరగా తీసుకెళ్ళయ్యా, తొందరగా నేను తీసుకెళ్ళి అగ్నిలో పడేయాలి, నేను కాలిపోవాలి, నేను రాజ్యానికి చేరాలి. ఒకవేళ ఈ వ్యక్తిని బతికిస్తే, ఈ బిడ్డని బ్రతికిస్తే భూమి మీద నాకు సాక్షిగా ఉంటుంది, 10 మందిని మంచి మార్గంలో నడిపించగలిగింది, 10 మందికి సువార్త ప్రకటించింది, 10 మంది కోసం కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసిందని ఏమైనా నీకు అనిపిస్తే, ప్రయోజనం నా వల్ల ఉందని నీకు అనిపిస్తే అగ్ని బలమును చల్లార్చి నన్ను బ్రతికించు ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేశారు. దేవుడు ఊరుకుంటాడండి? అగ్నిని చల్లార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఆయనే పెద్ద అగ్ని. ఈ అగ్ని ఏం చేసిందండి? ఆయనే మండుచున్న వేడిమి కలిగినటువంటి ఆ ఏడంతల అగ్ని ఆయన ఏమీ చేయలేకపోయింది. వెంటనే ఆయన తన దూతను పంపించాడు వారి మధ్యలోకి. ఆ దూత ఎప్పుడైతే వచ్చిందో ఆ దూత యొక్క అగ్నిలో వీళ్ళున్నారు. అందుకే వారు ముట్టించిన అగ్ని వీరిని కాల్చలేకపోయింది. దేవుని ఆత్మ నీవు కలిగి ఉంటే ఈ లోకంలో నీకు ఎదురయ్యే ఎటువంటి శ్రమైనా నిన్ను ఏమీ చేయలేవు. దేవుని స్తోత్రం. నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు. యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు. హల్లెలూయా. అదండి ఆత్మ సంబంధమైన వారి కలిగి వాళ్ళలో ఉండే త్యాగం అలా ఉంటది, వాళ్ళ పాటలు అలా ఉంటాయి, వాళ్ళ బ్రతుకు అలా ఉంటది. దేవునికి స్తోత్రం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, మరణం వచ్చినా కానీ లెక్క చేయరు. దేవునికి స్తోత్రం కలుగును. ఇది ఆత్మ సంబంధమైన వారిలో ఉండే.